Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అక్కినేని హీరోతో Meenakshi Chaudhary ఎంగేజ్‌మెంట్ సడన్గా ఊహించిన విధంగానే అసలు ఏంటి, ఎవరు ఆ హీరో, అక్కినేని హీరో ఎవరు, మీనాక్షి చౌదరితో నిజంగా ఎంగేజ్మెంటా, అసలు పెళ్లి చేసుకోబోతున్నారా, ఈ వార్తలో ఎంత నిజం ఉందనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్తిగా చూడండి. గతంలో gassips కు టాలీవుడ్ అడ్డాగా ఉండేది. హీరో హీరోయిన్ల మధ్య ఎఫ్ఐఆర్లు కావచ్చు, రూమర్లు కావచ్చు, వారి యొక్క అక్రమ సంబంధాలు కావచ్చు, వివాహేతర సంబంధాలు వార్తలు ఎప్పుడూ కూడా మనకు సోషల్ మీడియాలో చాలా వినిపించేవి. అయితే ఈ సంస్కృతి ఇప్పుడు కూడా పాకింది, ఈ పరిశ్రమకు కూడా పాకింది, telugu పరిశ్రమకు కూడా వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే కొన్నిసార్లు రూమర్లు నిజమవ్వచ్చు, కానీ ఊహించిన విధంగా ఇద్దరికి సంబంధం అంటగడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం సంచలనంగా మారింది. తాజాగా telugu సినిమా రంగంలో కూడా ఒక యువ హీరో హీరోయిన్ ఎంగేజ్మెంట్ అయ్యిందని వార్త సోషల్ మీడియాలో అసలు బాగా వైరల్ అవుతుంది. ఈ వార్తలో నిజమెంత అనేది కూడా మనం కనుక చూసినట్లయితే ఈ telugu సినిమా పరిశ్రమలో మోస్ట్ హ్యాపీయింగ్ హీరోయిన్ అంటే తడుముకోకుండా చెప్పే ఏకైక పేరు Meenakshi Chaudhary. అంటే గుంటూరు కారం, లక్కీ భాస్కర్ సినిమాలో తనదైన నటనతో మెప్పించి వరుస విజయాలను కూడా అందుకుంటూ ఉంది. తాజాగా ఎందాల బామ్మ నటించినటువంటి మట్కా సినిమా మనకు ఈరోజు రిలీజ్ అయిన విషయం కూడా మనకు తెలుసు, అంటే నవంబర్ పద్నాలుగో తేదీన. అయితే ఈ సినిమా భారీ అంచనాలు ఎమ్మడు పెట్టుకుంది. ఇక Meenakshi Chaudhary నటించినటువంటి మరో సినిమా కూడా ఈ ఏడాదిలోనే రిలీజ్ కానుంది. విశ్వక్సేన్ నటించినటువంటి మెకానిక్ రాకీ సినిమాలో కూడా హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమాలో కూడా ఇది నవంబర్ ఇరవై రెండవ తేదీన రిలీజ్ కానుంది. దాంతో టా ఈ టాలెంటెడ్ హీరోయిన్ ఒక ఏడాదిలో నాలుగు సూపర్ హిట్లు అందుకున్నటువంటి ఘనతను కూడా సొంతం చేసుకోవడానికి రెడీ అవుతున్నదని కూడా చెప్పుకోవచ్చు. ఇలా కెరీర్ పరంగా Meenakshi Chaudhary దూసుకు వెళ్తున్న సమయంలో సడన్గా ఎవరు ఊహించిన విధంగా ఒక రూమర్ అయితే ఈ బ్యూటీ పైన వచ్చింది. అక్కినేని కుటుంబానికి చెందినటువంటి సుశాంత్తో ఎంగేజ్మెంట్ జరిగింది అనే వార్త సోషల్ మీడియాలో చాలా విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది. వీరిద్దరికి పెళ్లి నిశ్చితార్థం ఇటీవల జరిగిందని, త్వరలోనే వీరిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారంటూ కూడా పోస్టులు పెట్టేశారు. అయితే గాసిప్ వార్తలపైన అటు Meenakshi Chaudhary కావచ్చు, సుశాంత్ కావచ్చు, వాళ్ళ యొక్క పిఆర్ వాళ్ళు కూడా ఖండించారు. ఇది ముమ్మాటికి ఫేక్ న్యూస్, ఈ వార్తలు ఎలాంటి వాస్తవం లేదు, ఇలాంటి రూమర్లు కూడా నమ్మవద్దంటూ కూడా వాళ్ళు వెల్లడించేశారు. కనీసం వాళ్ళిద్దరూ కలిసి కూడా నటించలేదు, వారి మధ్య అంతగా పరిచయం కూడా లేదనే విషయాన్ని కూడా తెలియచేశారు. అయితే ఈ రూమర్ క్రియేట్ చేయడం వెనక అసలు కారణం ఏంటి? ఈ వార్త క్రియేట్ చేసిన వారు ఎవరైనా విషయం పైన ఆరా తీస్తున్నారా? ఇలా ఉంటే ఇటీవల కాలంలో అక్కినేని ఫ్యామిలీ సంబంధించిన వారిని టార్గెట్ చేసుకుంటూ కొన్ని రూమర్స్ అయితే ఎక్కువగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఈ టార్గెట్ చేయడం వెనక ఏదైనా ఉందా? ఇలాంటి రూమర్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కూడా చర్చనీయాంశంగా మారిపోయింది.
ఏది ఏమైనా ఓ టాలెంటెడ్ హీరోయిన్ పైన ఇలాంటి అసత్య ప్రచారాలు చేయడం ఖండించాల్సినటువంటి విషయం అని కూడా నెటిజన్లు అయితే అభిప్రాయపడుతున్నారు. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.